Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి kothimeera, pudina, టమాటోతో ఈ మూడింటిని కలిపి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బా సూపర్ అనాల్సిందే ఎవరైనా సరే. ఒక్కసారి మీరు కూడా ఈ చట్నీని ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో మీరు కూడా. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలండి. స్ప్రెడ్ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇలాగ ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలండి. లేకుంటే మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే కనుక శనగిత్తనాలు అనేవి మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పెట్టుకోవాలి. ఇలాగా వేరుశెనగ గుళ్ళు అనేవి వేగిపోయాక ఇందులోకి పది లేదా పదిహేను పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. కారంగా ఉన్నాయి కాబట్టి నేను పది నుంచి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు కారం లేనివి కనుక వేసుకుంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టేసి పచ్చిమిర్చిని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలండి. ఇలాగా మూడు నాలుగు నిమిషాల తర్వాత పచ్చిమిర్చి అనేవి ఇలాగా పైన స్కిన్ అనేది ఇలాగా ఫ్రై అయితే సరిపోతుంది. అప్పుడు పచ్చిమిర్చి అనేవి వేగిపోతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన గుళ్ళు ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ కనుక మీకు లేకుంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని మీడియం సైజు పుదీనా కట్టను తీసుకొని చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడు ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా కట్ చేసుకొని సన్నగా తరుగుకొని వేసుకొని ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఆయిల్లో వేయించుకోవాలండి. ఈ kothimeera pudina అనేది కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటేనే మనకి చేదు వాసన అనేది లేకుండా టేస్ట్ అనేది పచ్చడి అనేది బాగుంటుంది. మీరు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ kothimeera పుదీనాని బాగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకి kothimeera పుదీనాలో వాటర్ అనేది వచ్చేస్తుందండి. మీరు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు బాగా మగ్గనిచ్చుకోవాలి kothimeera pudina అనేది. చూడండి, ఒక నాలుగైదు నిమిషాల తర్వాత పుదీనాలో నుంచి కొంచెం వాటర్ అనేది సపరేట్ అయ్యి కొంచెం అయితే ఉన్నాయి. ఇంకొక నాలుగైదు నిమిషాలు మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా పక్కన పెట్టేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక one or two tablespoons oil వేసేసుకొని మీడియం సైజు నాలుగు టమాటో ముక్కల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని ఒక నాలుగైదు నిమిషాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. టమాటోలు అనేవి టమాటోలు వేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీరలోకి పుదీనాలోకైనా ఎప్పుడైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు అనేవి కొంచెం బాగా మగ్గడానికి ఒక పావు టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు పసుపు ఉప్పు టమాటా ముక్కలకి బాగా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపేసేసుకోవాలి.
ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మూతను పెట్టేసుకొని ఒక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటోలు అనేవి బాగా మగ్గేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలండి. మీరు మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ కలుపుకోవాలి, లేకుంటే టమాటోలు అనేవి మాడిపోతాయి అడుగున. ఒక్కసారి అంతా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా మగ్గనించేసుకోవాలి. మీరు మూత పెట్టే ముందల కొంచెం ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఉడికించుకోవాలండి. చింతపండు ఈ స్టేజ్లో వేసుకుంటే చ చింతపండు అనేది బాగా మగ్గిపోతుంది టమాటోతో పాటు. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని చింతపండు మగ్గేంత వరకు ఉంచేసుకోండి. రెండు రెండు నిమిషాలు ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, టమాటోలు అనేవి చింతపండు అనేది బాగా మగ్గిపోయి ఇప్పుడు ఇలా ఉంటే సరిపోతుందండి. మీరు డ్రై అయ్యేంత వరకు బాగా ఉడికించుకుంటే కనుక పచ్చడి అనేది గట్టిగా అవుతుందండి. ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం టమాటోలు అనేవి చల్లారేంత వరకు. ఈలోపు మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న శనగిత్తనాలు, పచ్చిమిర్చి అనేవి మిక్సీ వేసేసుకుందాము. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లిపాయలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి వన్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని కచ్చా పచ్చాగా క్రష్ చేసేసుకోవాలండి మిక్సీని. ఒక రెండు మూడు సార్లు పల్స్ తిప్పుకుంటే కనుక సరిపోతుంది. చూడండి, ఇలాగా వీడియోలో చూసినట్లుగా ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. మనము పుదీనా కొత్తిమీరను కూడా చల్లారి పెట్టుకున్న దాన్ని ఇందులోకి వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. నేను రోట్లో ఎలా దంచుకుంటామో ఆ స్టేజ్లో కొంచెము కచ్చా పచ్చగా అయితే దంచుకుంటున్నానండి. మీకు ఇష్టం లేదనుకుంటే కనుక మీరు మెత్తగా అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిపోయిన టమాటో చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసేసుకొని ఒక రెండు మూడు పల్సులు తిప్పుకుంటే సరిపోతుందండి. ఒక రెండు మూడు సెకండ్లు ఇలాగా మీరు రోటి పచ్చడిలో కనుక ఎలా ఉంటుందో అలా రావాలనుకుంటే కనుక ఆగి ఆగి మిక్సీ అయితే వేసేసుకోండి. చూడండి, నాకైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. రోటి పచ్చడిలో మనం ఎలా దంచుకుంటామో అలాగైతే వచ్చేసింది. ఇప్పుడు ఈ పచ్చడిని మనము తాలింపు అయితే పెట్టేసుకుందాం. నేను అదే ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక కొంచెము తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి వేసేసుకుంటున్నానండి. కొంచెం తాలింపు గింజలు అనేది నేను ఎక్కువ వేసుకుంటున్నాను. కొంచెం పండు కింద పడినప్పుడు మనం నవిలేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలాగ తాలింపు గింజలు అనేది వేగిపోయాక ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని వెంటనే మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చడిని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆయిల్లో ఆల్రెడీ మనం వేయించుకున్నవే కదా, ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలాగా ఆయిల్లో అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము సర్వ్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీగా సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎంతో సింపుల్గా టేస్టీగా kothimeera pudina tomato chutney అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.